అందరికీ నమస్కారం, welcome to Jalan Mega Mart అండి. సో ఈ రోజు మీకోసం నేను తీసుకొచ్చాను మళ్ళీ మీకు మంచి బాటమ్ వేర్ కలెక్షన్ చూపించడానికి. సో ఎందుకంటే లాస్ట్ వీడియో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మేడం మన దగ్గర చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి చాలా మంది కూడా చెప్పారు. సో అదే విధంగా ఈ రోజు మళ్ళీ మీకోసం నేను తీసుకొచ్చాను బాటమ్ వేర్ లోనే మన దగ్గర చాలా వెరైటీస్. అంటే మీకు Jalan Mega Mart లో అన్ని కూడా ఫ్యాక్టరీ ప్రైస్ లో అది కూడా హోల్సేల్ ప్రొవైడ్ చేస్తుంటాం కాబట్టి మన దగ్గర వచ్చేసి ఈ విధంగా ప్లాజో కలెక్షన్స్ ఒకటి ఇక్కడ చూడండి, ప్లాజో కావచ్చు, మీకు వచ్చేసి మంచి చికెన్ కర్రీ వర్క్ లో కూడా లెగ్గిన్స్ కావచ్చు. ఈ విధంగా మన దగ్గర చాలా చాలా వెరైటీస్ మన దగ్గర బాటమ్ లో ఇక్కడ మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. So starting range forty five నిజంగానే, ఎందుకంటే చాలా మంది హోల్సేలర్స్ ఉంటారు, వాళ్ళు సరిగ్గా చెప్పరు, అంటే ప్రైస్ ఒకటి చెప్పి కలెక్షన్ ఒకటి చూపించి ఒకటి పంపిస్తూ ఉంటారు. బట్ మీకు Jalan Mega Mart లో అలా కాదు, చూసింది మాత్రమే చెప్తాను, అంటే ఉన్నది మాత్రం చెప్తాను, మీకు అదే కలెక్షన్ మీకు తప్పకుండా వస్తుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. మన దగ్గర వచ్చేసి ఈ విధంగా చూడండి, ఇది twenty six size forty five rupees ఒక లెగిన్స్ కలెక్షన్స్. అండ్ యొక్క మీరు కలర్ షర్ట్ ఇక్కడ చూడండి, ప్యాకింగ్ ఈ విధంగా వచ్చేసింది. సో ఒకసారి మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. సో చూడండి, మనకి ఈ విధంగా మంచిగా కొంచెం లైక్రా మెటీరియల్ తో పాటు మనకి ఈ విధంగా మంచిగా ట్వంటీ సై ట్వంటీ సిక్స్ సైజ్ లో మనకి ఈ విధంగా లెగిన్ కలెక్షన్. ఇది మనకి వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్. మీరు ఒకవేళ స్క్రీన్ షాట్ తీసినా కానీ దీని యొక్క ప్రైస్ మీరు కనుక్కోవచ్చు వాట్సాప్ లో కనిపి అంటే వాట్సాప్ కి నెంబర్కి, స్క్రీన్ లో కనిపించే నెంబర్కి అదే ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రం మీకు చెప్తారు. సో ఇది మనకి ప్రాపర్ కలర్ చార్ట్ ఈ విధంగా మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇది మనకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఒక లెగిన్స్ కలెక్షన్. ఈ విధంగా మనకి బంచ్ ఉంటుంది, సింగిల్ పీస్ ఇవ్వరు, ఓన్లీ సెట్ వైస్ మాత్రం మన దగ్గర పర్చేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇవి వచ్చేసి లెగిన్స్ కలెక్షన్ స్టార్టింగ్ ఫార్టీ ఫైవ్. మీకు వచ్చేసి ప్లాజో కలెక్షన్ లో మీకు స్టార్టింగ్ రేంజ్ కేవలం వన్ ట్వంటీ త్రీ, అది కూడా చూపిస్తాను. సో ఇది చూడండి, ఇది మనకి one twenty three plain palazzo with మనకి ఈ విధంగా మంచి కొంచెం మనకి రియాన్ టైప్ లో మనకి ఈ విధంగా మంచిగా రియాన్ మెటీరియల్ తో వచ్చేసింది విత్ ప్రాపర్ మీకు ఎలాస్టిక్ ప్యాటర్న్. ఈ విధంగా మీకు ప్లెయిన్ ప్లాజో. సో చాలా మంచి కలర్ కాంబినేషన్. సో మన దగ్గర చెప్పాలంటే మీకు ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మీకు మినిమం టెన్త్ కావచ్చు, సిక్స్త్ కావచ్చు, ఎయిత్ కావచ్చు, మనకి ఈ విధంగా సెట్స్ కూడా వచ్చేస్తాయి. సో ఇది చూడండి, ఇది ఒక కలెక్షన్.
సో ఇక్కడ మీకు వచ్చేసి అడ్జస్ట్ చేయడానికి ఇక్కడ మీకు వచ్చేసి ఈ విధంగా దోరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ విధంగా మనకి దోరీస్ వచ్చేస్తాయి విత్ ఎలాస్టిక్ ప్యాటర్న్. ఇది మీకు ఈ విధంగా ప్లెయిన్ గా వచ్చేసింది. సో కొంచెం లైనింగ్ ప్యాటర్న్ లో. సో ఇక్కడ చూడండి, ఇది కూడా మనకి మంచి ప్లాజోలో ఇంకొక మంచి లైనింగ్ ప్యాటర్న్ తో వచ్చేసింది అనమాట. ఇది ఒక వెరైటీ చూడండి. ఇది మనకి కాటన్ మెటీరియల్, కాటన్ ఫ్యాబ్రిక్ లో విత్ మనకి మంచి చికెన్ కర్రీ వర్క్ ఈ విధంగా ఇచ్చేసారు. అండ్ మనకి ప్రాపర్ మీరు చూడొచ్చు మంచి డిజైన్ విత్ మనకి ఇక్కడ హెవీగా కొంచెం వర్క్ కూడా ఈ విధంగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఈ విధంగా వచ్చేసింది. సో ఇక్కడ చూడొచ్చు ప్యాకింగ్ మన దగ్గర ఈ విధంగా ప్యాకింగ్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి. సో ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో చూడండి. సో ఇవన్నీ కూడా మనకి మొత్తం కూడా మనకి లెగిన్స్ కావచ్చు, లెగిన్స్ ఉన్నాయి, ప్లాజోలు ఇవన్నీ కూడా ఇక్కడ మీకు ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. అన్ని సెట్ వైజ్ మన దగ్గర సింగిల్ పీస్ అయితే ప్రొవైడ్ చేయరన్నమాట. సో మీకు Jalan Mega Mart లో వచ్చేసి శారీస్ కలెక్షన్స్ అంటే ఉమెన్స్ వేరు, మెన్స్ వేరు, కిడ్స్ వేరు, bedsheet collections, towels, handloom collections ఇవన్నీ కూడా ఇక్కడ మీకు అవైలబుల్ లో ఉంటాయి కాబట్టి మీరు వేరే షాప్ కి వెళ్ళాల్సిన అవసరం లేదు. హ్యాపీగా రావచ్చు Jalan Mega Mart కి, పర్చేస్ చేసుకోవచ్చు, కలెక్షన్స్ కూడా మీరు ఈజీగా చూసుకొని కూడా తీసుకోవచ్చు. అండ్ చూడండి మనకి పాకెట్ స్టైల్. సో ఇప్పుడు ఇది బాగా నడుస్తుంది మనకి కాటన్ ఫ్యాబ్రిక్ లో. ఈ విధంగా మంచి మనకి ఈ విధంగా పాకెట్ స్టైల్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ మనకి కాటన్, ఇది ఇక్కడ ఎలాస్టిక్ ప్యాటర్న్. సో ఇక్కడ చూడొచ్చు మీకు మెటీరియల్ కూడా చాలా థిక్ మెటీరియల్ ఉందన్నమాట. మనకి ఈ విధంగా మంచి సింపుల్ డిజైన్ ఈ విధంగా వచ్చేసింది. ఇది మనకి రియాన్ మెటీరియల్ లో. సో చూడండి మంచి ప్లాజో విత్ మనకి మంచి ఫ్లోరల్ ప్రింట్ కాన్సెప్ట్ ఈ విధంగా మనకి ప్లాజో కలెక్షన్ అన్నమాట. సో ఇది చూడండి, ఇది మనకు వచ్చేసి మంచి ఇక్కత్ ప్యాటర్న్. సో చూడండి మీకు దీంట్లో సైజెస్ కానీ అవైలబుల్ లో ఉంటే మన దగ్గర అన్ని సైజులు ఉన్నాయి కాబట్టి మీరు ఈజీగా సెట్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మనకు వచ్చేసి మంచి చికెన్ కర్రీ వర్క్ లో ఇంకొక వెరైటీ. సో ఇది చూడొచ్చు మంచి గ్రే కలర్ షేడ్ లో ఈ విధంగా మనకి ప్రాపర్ మీకు ప్లాజో కలెక్షన్. ఇది చూడండి, ఇది కూడా వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. సో మీరు ఇవన్నీ కూడా మినిమం మీరు ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. మన దగ్గర వచ్చేసి ఒక పదివేల వరకు ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. Minimum ten thousand order place చేయొచ్చు. సిఓడి అవైలబుల్ లో ఉంటుంది. ఇక్కడ మీకు వచ్చేసి ఆఫ్ నుంచి విజిట్ కూడా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, కస్టమర్స్ కూడా ఉన్నారు కాబట్టి మీరు కూడా ఈ విధంగా హ్యాపీగా వచ్చి విజిట్ చేసుకోవచ్చు. అడ్రస్ మీకు చెప్తాను, Raghukul Textile Market లో ఉంటుంది. Gate number three, lift number seventeen, fourth floor కాబట్టి మీరు హ్యాపీగా రావచ్చు అండ్ విజిట్ చేసుకోవచ్చు, కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు. పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ మేము ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి హ్యాపీగా రావచ్చు. సో ఇవన్నీ కూడా మీకు కలెక్షన్స్. సో మన దగ్గర వచ్చేసి బాటమ్ లో కూడా లాట్స్ ఆఫ్ వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి. ఓన్లీ ఇవే కాదు, స్కర్ట్స్ ఉన్నాయి మన దగ్గర, ప్లాజో కలెక్షన్స్, లెగిన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఈజీగా ఒక సెట్ వైజ్ తీసుకోవచ్చు. చిన్న ఒక వ్యాపారం కూడా మీరు ఇంట్లో కోసం కూడా స్టార్ట్అప్ చేయొచ్చు. తప్పకుండా స్టార్ట్అప్ చేయడం ఒక మంచి న్యూ బిజినెస్ మీకు సపోర్ట్ గా ఉంటాం కాబట్టి తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు అండ్ మంచిగా మీరు ఆర్డర్ కానీ ప్లేస్ చేయొచ్చు. ఆన్లైన్ చాలా మంచి ఫెసిలిటీ ఉంది, ఆఫ్లైన్ గా చాలా మంచి ఫెసిలిటీ ఉంది. సో ఇలాంటి వెరైటీస్ కావాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు.